ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా స్థానిక మెయిన్ రోడ్డు ఎంఎస్ రావు డ్రీమ్స్ వార్షికోత్సవంలో పాల్గొన్న ముఖ్య అతిథి ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. షాపింగ్ మాల్ సిబ్బంది ఎంవీఆర్కి ఘన స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముత్యాల గార్మెంట్స్ అధినేత, ప్రముఖ సంఘ సేవకులు, వాణిజ్యవేత్త, సంస్థ అధినేత శ్రీనివాసరావు సోదరులు అయిన ముత్యాల వెంకటేశ్వరరావు విచ్చేశారు. ఆయనకు మేళతాళాల మధ్య శాలువాలు కప్పి, పూలమాలలు వేసి హారతులతో స్వాగతం పలికారు. 25 వసంతాలను పూర్తి చేసుకున్న సందర్భంగా మరిన్ని కొత్త హంగులతో, ప్రత్యేక విద్యుత్ దీప అలంకరణలతో షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం నూతన అందాలు సంతరించుకుంది. ఈ సందర్భంగా ముత్యాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తన సోదరుడు సహకారంతో తాను ఈ స్థాయికి వచ్చానని అన్నారు. తన తమ్ముడు అకుంఠిత దీక్ష కృషికి ఎంఎస్ రావు ఫ్యాషన్ మాల్ నిదర్శనమన్నారు. కుటుంబ సభ్యులలాగా సంస్థ సిబ్బంది ఉండాలని సూచించారు. సంస్థ అధినేత శ్రీనివాసరావు మాట్లాడుతూ తన అన్నయ్య, అక్క సహాయ సహకారం లేకుంటే తాను ఈ స్థితిలో ఉండేవాడిని కాదని, ఎక్కడో చిరు వ్యాపారం చేసుకొని ఉండేవాడిని. అనకాపల్లి తీసుకొచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చారని వారికి ఆజన్మాంతం కృతజ్ఞతలు అన్నారు. సంస్థ అభివృద్ధికి సహకరించిన కస్టమర్ దేవుళ్లకు, సిబ్బందికి ధన్యవాదాలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంవీఆర్ అభిమానులు, బంధువులు, కస్టమర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరూ కస్టమర్స్ ఇప్పుడు దాకా మా తమ్ముడికి సపోర్ట్ చేసినందుకు, ఇక్కడ వర్కర్స్ కానీ అందరూ ఫుల్గా సపోర్ట్ చేసి ఈ స్టేజ్కి వచ్చాడంటే మా తమ్ముడు చాలా గర్వంగా ఉంది. మా తమ్ముడు చిన్నప్పటి నుంచి కష్టపడి కష్టపడి ఒక్కడే ఎవరు సపోర్టు లేకుండా వాడి కష్టంతో ఇది ఇంత పెద్ద షాపు చేసి ఈరోజు ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చి 200 మందికి ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఫ్యామిలీలో ఐదుగురు భోజనం చేస్తున్నారంటే అది మా తమ్ముడే చేయగలడని చూపించాడు. అలాగే నేను కూడా ఎంతో కష్టంలో ఉంటే నన్ను నిలబెట్టింది మా తమ్ముడే నిలబెట్టాడు. ఈరోజు ఏ సపోర్ట్ కావాలన్నా మేము రెడీగా ఉన్నాం. మా తమ్ముడు చిన్న మాట చెప్పాలి కానీ దానికి ఎంతకైనా దూరం వెళ్తాం. అదే తీరులో మీరు కూడా జాబ్ ఇచ్చి మీకు మీ కుటుంబాన్ని అంతగా ఆదుకుంటున్నాడంటే నమ్మకంతో మీరు పనిచేయండి.
ఎవడో చెప్పింది ఆలకించొద్దు. మీరు నమ్మకంతో చేస్తే భవిష్యత్తు ఇక్కడే ఉంది, ఎక్కడ బయట లేదు. బయటకు వెళ్ళి చూసుకుంటే మీకు ఏమి ఉండదు. ఇక్కడ ఉన్నని చెప్పి ఎంఎస్ రావు ఉన్నని చెప్పి మీకు వాల్యూ. అంతేగాని ఒకడు ఇలాగా ఒకడు ఇలాగా. మా తమ్ముడికి అన్ని రకాలుగా మీరు సపోర్ట్ చేస్తే ఒక ఫ్యామిలీ కింద చూసుకుని వెళ్తున్నాడు. ప్రతి కస్టమర్ని కానీ వర్కర్ని కానీ ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటున్నాడంటే మీరు దాన్ని బట్టి ఆలోచించి మీరు పని చేయాలి. ఓకే, ఉంటామండి.
మా అన్నయ్యకి చాలా, మా అన్నయ్య ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఆయన వల్లే ఈ స్టేజ్లో ఉన్నాను. నేను మామూలు ఒక పల్లెటూరులో ఉండేవాడిని, కాపువరంలో. అక్కడ మామూలుగా చిన్న బిజినెస్ చేసేవాడిని. నాన్నగారు, నేను, అన్నయ్య అక్కడ ఉండేవాడిని. అన్నయ్య ఫస్ట్ వచ్చేసారు అనకాపల్లి. తర్వాత నన్ను ఎలాగైనా పట్టుబట్టి ఇక్కడ తీసుకొచ్చారు. అన్నయ్య పట్టు వల్లే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేశాను. 1999లో స్టార్ట్ చేశాను. దానికి అప్పుడు మా నాన్నగారు 33,000 ఇచ్చారు. దాంతోనే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఇది ఎంత విజయవంతం అవడానికి అన్నయ్య, అక్క కారణం. అన్నయ్య పట్టు వల్లే నేను ఇక్కడికి వచ్చాను. ఆయన, నేను వచ్చి వెళ్ళిపోతుండేవాడిని. 2 నెలల నుండి 3 నెలల నుండి వెళ్ళిపోయేవాడిని. మళ్ళీ కాపువరం, మాది పుట్టిల్లు కాపువరం, వెళ్ళిపోతుండేవాడిని. అండ్ మళ్ళీ ఆయన అన్నయ్య పట్టుబట్టి నన్ను ఇక్కడ తీసుకొచ్చేవారు. తీసుకొచ్చి ఎలాగైనా నువ్వు ఇక్కడ ఉండాలి, ఇక్కడ చేయాలని చెప్పేవారు. నేను మళ్ళీ ఒక 2 నెలల నుండి మళ్ళీ వెళ్ళిపోయేవాడిని, మళ్ళీ తీసుకొచ్చేవారు. అలాగే మా అన్నయ్య పట్టు వల్ల నేను ఇక్కడికి వచ్చాను. అలాగే మా అక్క తన బిడ్డల్లా నన్ను చూసి ఇక్కడ పెంచింది. మా అక్క దగ్గర ఉండేవాడిని నేను. మా అక్క తన బిడ్డల కంటే ఎక్కువగా నన్ను పెంచి ఆదరించింది. మా అన్నయ్య, మా అక్క వల్ల నేను ఈ స్టేజ్కి వచ్చాను. ఇప్పుడు ఈ కస్టమర్లు అందరూ ఈ 25 ఇయర్స్ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వెన్నంటి నా షాపింగ్ మాల్లో ఉన్నటువంటి నా ఎంప్లాయీస్ నాకు కుటుంబ సభ్యుల్లా కలిసి వచ్చారు. ప్రతిదానికి నాకు వెనుక నుండి నన్ను ముందుకు నడిపించారు. మీ అందరికీ ఈ 25 సంవత్సరాలకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.